భూమిలో వెలిసిన స్వయంభూ శ్రీ భద్రకాళి అమ్మవారి జాతరా మహోత్సవాలు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో కోలాహలంగా జరుగుతున్నాయి. kakinada జిల్లాకు సంబంధించి కొత్తపేట ప్రాంతంలో ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి పక్కన రాజా మైదానంలో స్వయంభూగా భూమిలో కొలువైన శ్రీ భద్రకాళి అమ్మవారు కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా అతి చిన్న స్వయంభూ విగ్రహ రూపంలో ఎంతో మంది భక్తుల పూజలు అందుకుంటూ విశేష ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించేలా ఆ చల్లని తల్లి ఆ ప్రాంతంలో దీవెనలు అందిస్తూ ఉంటుంది. ఇక ప్రతి ఏటా నిర్వహించు ఈ జాతర మహోత్సవాలలో భాగంగా విశేష పూజా కార్యక్రమాలు దేవస్థాన చైర్మన్ అనిశెట్టి సూర్యశేఖర్ రెడ్డి, అదేవిధంగా దేవస్థాన గురువర్యులు అర్చకులు ప్రసాద్ ఆధ్వర్యంలో విశేష కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తలిస్తే చాలు అమ్మవారు మదిలో తలచి భక్తుల సమస్యలు కోరికలు తీర్చే శ్రీ భద్రకాళి అమ్మవారు ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోనే అతి చిన్న విగ్రహ రూపంలో ఒక స్వయంభూ వృక్ష చెట్టు నీడలో స్వయంభూగా వెలిసి ఉన్నారు. అప్పటి నుంచి దినదిన అభివృద్ధి చెందుతున్న శ్రీ భద్రకాళి అమ్మవారి దివ్య సన్నిధిలో ప్రతి పౌర్ణమికి అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది. ప్రతి శుక్రవారం కుంకుమ పూజలు, అదేవిధంగా పౌర్ణమికి అమ్మవారికి అర్చకులు ప్రసాద్ వారి ఆధ్వర్యంలో విశేష అభిషేక కార్యక్రమం జరుగుతూ ఉంటాయి. ఇక ఈ ఏడాది అమ్మవారి జాతర మహోత్సవాల్లో భాగంగా అమ్మవారిని వర్ణమయ పుష్ప అలంకరణలో అర్చక స్వాములు ఆలయ కమిటీ తీర్చిదిద్దింది. నిజానికి ఈ దివ్యక్షేత్రంలో అమ్మవారిని ఏ కోరిక కోరినా ఆ జగజ్జనని శ్రీ భద్రకాళి అమ్మవారు తప్పక నెరవేరుస్తుందని ఎంతో మంది విశ్వాసంతో చెబుతూ ఉంటారు. ఈ నేపథ్యంలో జరిగే ఉత్సవాల్లో భాగంగా అమ్మవారికి కలస పూజ, ఆపై లోక కళ్యాణార్థం కుంకుమ పూజ కార్యక్రమాలతో పాటు రామకృష్ణ కాలనీకి చెందిన చిట్టిపొట్టి చిన్నారులు తనదైన శైలిలో కోలాట నృత్యాలు వేస్తూ అందరినీ ఆధ్యాత్మికంగా కట్టిపడేశారు. ఈ కార్యక్రమాలతో ఆ ప్రాంతంలో ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. నిజానికి భద్రకాళి అమ్మవారి ఉత్సవాలంటే ఊరు వాడ ఏకమై ఈ ప్రాంతానికి చేరుకుంటారు. చల్లని తల్లి దీవెనలుంటే మనం అందరం బాగుంటామనే విశ్వాసంతో ఊరు వాడ ఏకమై నిర్వహించే ఈ అమ్మవారి ఉత్సవాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఇక ఈ నెల 17వ తేదీన దాదాపు 10 నుంచి 15 వేల మంది భక్తులకు గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా అన్నప్రసాద వితరణ సైతం నిర్వహిస్తామని ఆలయ నిర్వాహకులు గోపిరెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా జరుగుతున్న కార్యక్రమం అనంతరం భక్తులు అక్కడున్న కమిటీ వారు మాట్లాడుతున్నారు. ఒకసారి వీక్షిందాం.
భూమిలో వెలిసిన స్వయంభువి అమ్మవారి భద్రకాళి అమ్మవారి గుడి వద్ద మా కోలాటం జరిగిందండి. ఆ తల్లిని మేము దర్శించుకోవడం మాకు ఎంతో కనుల వైకుంఠం కింద ఉంది. మాకు చాలా సంతోషంగా ఉంది. మాది రామకృష్ణ కాలనీ. ఇక్కడ మేము కోలాటం చేసినందుకు మా కోలాటం జరిగే మాకు ప్రోగ్రాం ఇచ్చిన కమిటీ మెంబర్లందరికీ మాకు ధన్యవాదాలు.
ఈ రోజున భద్రకాళి అమ్మవారు ఆలయం సందర్భంగా ఇలా అతి పెద్ద వైభవంగా ఈ యొక్క గంధవాస జాతరలో చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈ రోజున భద్రకాళి అమ్మవారు ఎప్పటి నుంచో 30 సంవత్సరాల నుంచి ఈ రాజా గ్రౌండ్లో నిలిచి ఉన్నారు. కాబట్టి అందరూ కూడా ప్రజలు, అమ్మవారి కమిటీ వారు, అమ్మవారు జాతర నిమిత్తంగా జాతర మహోత్సవాలు కూడా అతి పెద్ద వైభవంగా ఇక్కడ జరగడం జరుగుతున్నది.
ఈరోజు రాజా గ్రౌండ్లో వేంచేసి ఉన్న శ్రీ భద్రకాళి అమ్మవారు బావిలో వెలిసిన భద్రకాళి స్వయంభూ శ్రీ భద్రకాళి అమ్మవారికి గంధావాస మహోత్సవములు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. భక్తులు కోరిన కోరికలు తీర కుటుంబ సభ్యులందరూ కూడా ఐరారోగ్యాలతో సుఖ సంతోషాలతో కలిసి ఉండాలి.
ఎలాంటి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు ఈ ఏడాది?
గంధావాస ఉత్సవాలు మరి రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అలాగే ఈ నెల 17వ తారీఖున అన్నదానం కూడా జరుగుతుంది భద్రకాళి అమ్మవారి గుడిలోని. భక్తులందరూ వచ్చేసి అన్నప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ఇక ఈ అవకాశం ఇచ్చిన చైర్మన్ గారికి అలాగే కమిటీ సభ్యులందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
నేను కోలాటం క్లాస్ నుంచి మాట్లాడుతున్నాను. ఇప్పుడు నేను ఈ కార్యక్రమం జరగబోయేది కాకుండా భద్రకాళి అమ్మవారి కోసం, భద్రకాళి అమ్మవారికి నేను కమిటీ మెంబర్స్ కూడా ధన్యవాదాలు.
అమ్మవారిని దర్శించుకున్నావు కదా, ఎలా అనిపించింది ఏంటి చెప్పు.
నాకు చాలా అందంగా, చాలా ఆనందంగా ఉంది. అదే మళ్ళీ కోలాటం కూడా చాలా ఆనందంగా జరిగింది. ఇదంతా జరగడం కోసం కమిటీ మెంబర్స్కనే భద్రకాళి అమ్మవార్లే ఇలా మేము చేసాము. Thank you so much.
Shri Shri Bhadrakali అమ్మవారు 32 సంవత్సరాల నుంచి వెలిచిన శ్రీ తుని రాజా గ్రౌండ్లో శ్రీ భద్రకాళి అమ్మవారు ఉత్సవాల కార్యక్రమం 27వ సంవత్సరం జరుగుతుంది. కాబట్టి 50 మంది భక్తులు విచ్చేసి ఈ కార్యక్రమం జయప్రదం చేస్తారని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాము. అలాగే ఈ స్వయంభూ అమ్మవారి దగ్గరకు వచ్చిన వాళ్ళు 50 మందికి కూడా అనుకున్న కార్యక్రమాలన్నీ జయప్రదంగా జరుగుతున్నాయి. కాబట్టి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉంటాయి. కాబట్టి అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని చెప్పి మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. భద్రకాళి అమ్మవారు ఈ రాజా గ్రౌండ్ మైదానంలో వెలిసి 33 సంవత్సరాలు అయ్యిందండి. అమ్మవారు విశిష్ట కాలంగా అమ్మవారికి పున్ననాడు అభిషేకం, భోజనాల కార్యక్రమం జరుగుతుందండి ప్రతి పున్నానికి. అలాగే అమ్మవారికి గంధమాస ఉత్సవాలు ఇది 22, 23వ సంవత్సరం జరుగుతుందండి. ఈ కార్యక్రమం జయప్రదంగా నిర్వహించిన కమిటీ సభ్యులకు, ఆలయ అర్చకులుగా నాకు అందరికీ కూడా శ్రేయాభిలాషగా ఉండాలని చెప్పి మరి మరీ కోరి ప్రార్థిస్తున్నామండి. శ్రీ భద్రకాళి అమ్మవారు విశిష్ట గురించి అందరికీ తెలిసిందేనమ్మా. ఈ అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. 33 సంవత్సరాలు అయింది ఈ గ్రౌండ్లో వెలిసి. అమ్మవారు ఆ పాత్రలు కృప పాత్రలు అవుతారని మరి మరీ కోరి ప్రార్థిస్తున్నాం.